రైతులందరికీ నమస్కారములు. ఇటీవల కాలంలో అధిక పెట్టుబడులు పెట్టినా ఆశించిన లాభం పొందక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని నేలను, ఖర్చులను మరియు దిగుబడులను దృష్టిలో ఉంచుకొని రైతులు జీరో టిల్లేజ్ అనే పద్ధతిని సాగు చేయడం మొదలుపెట్టారు. ఈ పద్ధతి వలన రైతులు నికర ఆదాయాన్ని పొందుతున్నారు. అసలు ఈ జీరో టిల్లేజ్ అంటే ఏమిటి? ఇది ఏ విధంగా సాగు చేస్తారు? ఈ మధ్య రైతులు దుక్కి దున్నకుండానే సాగు చేయడం ప్రాచుర్యంలో ఉంది. దీనినే జీరో టిల్లేజ్ లేదా సున్నా పద్ధతి అని కూడా అంటారు. ముందుగానే ఉన్న పంట కొయ్యలు కోయకుండానే తగినంత పదును పెట్టి విత్తనాలు విత్తుకుంటారు. ఈ విధానంగా చేయడం వలన రైతులకు సాగు ఖర్చులు తగ్గిస్తుంది. అదేవిధంగా నీటి సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఈ పద్ధతి కొన్ని పంటలలో లేదా పచ్చిక బయళ్లలో చేస్తుంటారు. ఇది దున్నడం ద్వారా నేలను ఇబ్బంది పెట్టకుండా, అదే విధంగా కొన్ని నేలల్లో ముఖ్యంగా వాలుగా ఉన్న ఇసుక మరియు పొడి నేలల్లో నేల కోతకు గురయ్యే దున్నడం తగ్గుతుంది. ఇప్పుడు ఈ పద్ధతి ఏ పంటలో చేస్తారో చూద్దాం. వరి, మొక్కజొన్న పంట. సాధారణంగా రబీ వరి కోత కోసిన తర్వాత ఒక నాలుగు నుండి ఐదు తడులు ఇచ్చి ఒక పదిహేను రోజుల తర్వాత దున్ని మొక్కజొన్న పంటను వేయడం వలన పంటకు ఎక్కువ తడి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా పంట కాలం కూడా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకుగాను పంట వరి కొయ్యలు కోయకుండానే తగినంత పదును పెట్టి విత్తనాలను నేలలో విత్తుకుంటారు. నీరు సదుపాయం తక్కువగా ఉన్న ప్రాంతాలలో ఈ పద్ధతి పాటిస్తుంటారు. ఈ విధంగా చేస్తే సాగు కాలం అలాగే తక్కువ ఖర్చు మరియు అధిక ఆదాయం పొందవచ్చు. అదేవిధంగా వరి తరువాత గోధుమ, పత్తి, సోయాబీన్ వంటి పంటలు కూడా ఈ టిల్లేజ్ పద్ధతిలో చేస్తుంటారు. దీని వలన కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో కొన్ని లాభ నష్టాల గురించి తెలుసుకుందాం. పంట కాలాన్ని తగ్గించి అదే సమయంలో వేరే పంట వేయడం వలన పంట ఆలస్యం కాకుండా ఉండి అధిక దిగుబడి పొందవచ్చు. కలుపు సమస్యను కూడా తగ్గించి మట్టిలో కార్బన్ నిల్వను పెంచుతుంది. ఇది వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి తోడ్పడుతుంది. ముందుగానే ఉన్న పంటలోని తేమను ఉపయోగించుకొని నీటి సదుపాయాన్ని తగ్గించుకోవచ్చు. ఎటువంటి దున్నడం లేనందుకు నేల కోతను నివారిస్తుంది. కొన్ని ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్యను కూడా పెంచుతుంది. ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో లాభాలే కాకుండా నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి.
ప్రారంభంలో అధిక ఖర్చులు ఉంటుంది. ఎందుకనగా పరికరాలు మరియు యంత్రాలు ఉపయోగిస్తారు. అవి ఎక్కువ ఖరీదైనవి కావచ్చు. కొన్ని నేలలో లేదా కొన్ని పంటలలో ముందుగానే కలుపు ఉంటుంది కనుక దున్నకుండా కలుపు మొక్కలను అధిగమించడం చాలా కష్టం. ఈ కలుపు సమస్య వలన దిగుబడిలో మార్పు కలగవచ్చు. నేలలో దాగి ఉన్న పురుగులు లేదా తెగుళ్ళు మరలా పంట వేసినప్పుడు భూమి మీదకు రావడం జరుగుతుంది. దాని వలన అధిక పురుగు సమస్య మరియు తెగుళ్ళ సమస్య వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. పంటకు కావలసిన కొన్ని పోషకాలు అందకుండా కూడా పోతాయి. ఈ జీరో టిల్లేజ్ పద్ధతి సన్నకారు రైతులకు ఎక్కువ లాభాన్ని కలుగజేస్తాయి. పంట ఏ పద్ధతిలో పండించినా, అనగా జీరో టిల్లేజ్ పద్ధతిలో సాగు చేసినా, సాధారణ సాగు చేసినా గానీ రైతులు ఎక్కువ రసాయన ఎరువుల పైన కాకుండా సేంద్రియ ఎరువుల పైన దృష్టి పెట్టి సేంద్రియంగా సాగు చేయడం మంచిది. మనకు అందుబాటులో ఉన్న కోళ్ళ ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, జీవామృతంతో ఇతర సేంద్రియ ఎరువులతో కానీ సాగు చేసుకోవడం వల్ల ఈ రసాయన ఎరువులకు పెట్టే ఖర్చు తగ్గించుకొని నేలను సంరక్షించుకొని ఆశించిన దిగుబడులు పొందవచ్చు.